Hello farmers, welcome back to my channel. All of you good evening అండి. ఈ వీడియో ద్వారా బంతి పూల తోట షేర్ చేస్తున్నానండి. సో ఈ తోట అయితే చూస్తున్నారు కదా, అడ్రస్ అండ్ డీటెయిల్స్ అన్నీ కూడా షేర్ చేస్తాను. సో నలుగురు ఫార్మర్స్ అన్న వాళ్ళకు షేర్ చేయండి, ఇది చాలా అవసరం అనేసి నేను చెప్తున్నాను. అంటే సేల్ చేయడానికి ఈ విధంగా వీడియో అనేది షేర్ చేస్తున్నాను. సో ఎవరైనా బయర్స్ చూస్తే గనక మీకు పూలు కావాలి అంటే గనక ఇక్కడ కాంటాక్ట్ నెంబర్స్ ఇస్తున్నానండి స్క్రీన్ మీద. ఆ కాంటాక్ట్ నెంబర్స్కి కాల్ చేశారంటే వాళ్ళు అడ్రస్ అండ్ డీటెయిల్స్ కూడా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇక అడ్రస్ విషయానికి వస్తే గనక విలేజ్ నేమ్ వచ్చేసి అనంపల్లి విలేజ్ అండి, సెట్టూరు మండలం. నేమ్ వచ్చేసి వీరారెడ్డి, ఫార్మర్ అన్న నేమ్ వీరారెడ్డి అండి. మొబైల్ నెంబర్స్ వచ్చేసి ఇక్కడ స్క్రీన్ మీద ఇచ్చాను కదా, సో ఆ నెంబర్స్ కాల్ చేశారంటే గనక మీకు ఈ బంతిపూల తోట అమ్మడానికి రెడీగా ఉన్నారనమాట. పూలు కావాలి అంటే గనక మీరు వీళ్ళని కాంటాక్ట్ అవ్వచ్చు. సో చాలా అంటే చాలా బాగున్నాయండి అండ్ క్వాలిటీ కూడా బాగుంది, మీరు చూడొచ్చు. అంటే ఫ్లవర్ ఎలా ఉంది అనేది, అంటే ఎక్కువగా నీరు వచ్చి వాడిపోయి సో ఈ విధంగా ఏమీ లేవు, చాలా మంచిగా హెల్దీగా ఉందన్నమాట తోట అనేది. అండ్ చాలా మంచి ప్రైజెస్ ఇస్తారని ఆశిస్తున్నారు ఫార్మర్ అన్న వాళ్ళు. సో మీకు ఏమైనా పూల తోటలు కావాలి అనుకుంటే కనుక ఈ ఫార్మర్ అన్నని కాంటాక్ట్ అవుతారని ఆశిస్తున్నాను. అండ్ చాలా మంచిగా జరగాలని ఆశిస్తున్నాను ఈ ఫార్మర్ అన్నకి. ఆల్ the best అన్న, వీరారెడ్డి అన్న. And thank you for watching this video. ఈ ఇన్ఫర్మేషన్ చాలా మందికి షేర్ అవుతుందని ఆశిస్తున్నాను. మంచి ప్రైజ్ అన్నకు అందాలని కూడా కోరుకుంటున్నాను. Thank you.